ఒక బెండకాయని 2 పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా వేసేసుకోవాలి. యాడ్ చేసేసుకున్నాం. చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది ఈ చేపల పులుసు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. హాయ్ హలో ఎవ్రీవన్, ఈ రోజు అయితే గోదావరి చేపల పులుసు నా స్టైల్లో ఎలా చేస్తానో చూద్దాము. అదే విధంగా మన ఛానల్లో ఉన్నటువంటి వీడియోస్ అయితే అందరూ చక్కగా చూస్తున్నారు. దానికన్నా ముందు మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా చేపల పులుసు కోసము ఇదిగోండి ఒక 3 నుంచి 4 మీడియం సైజు ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నాను. కట్ చేసుకుని వేసేసుకోవాలి మిక్సీలో. నెక్స్ట్ గార్లిక్, వెల్లుల్లి ఒక 5 నుంచి 6 రేకల మట్టికి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ధనియాలు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్, అంటే టీ స్పూన్ మాత్రమే, టేబుల్ స్పూన్ కాదు, టీ స్పూన్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. జీలకర్ర కూడా ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. చేపల పులుసుకి మంచి టేస్ట్ని తెచ్చేది ఏంటంటే గసగసాలు అన్నమాట. కంపల్సరీ గసగసాలని స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇంత మెత్తగా ఈ విధంగా మనము గ్రైండ్ చేసుకోవాలి దీన్ని. యాక్చువల్గా నేను మట్టి పాత్రలో ప్రిపేర్ చేద్దాం అనుకున్నాను, కానీ నాకు ఫిష్ పీసెస్ అనేవి కొంచెం ఎక్కువగా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పి దీంట్లో అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. చేపల పులుసు చేసుకోవడానికి చూడండి మీకు చూపిస్తున్నాను కదా, ఇలాంటి పాత్ర ఉంటే మనకి చేప ముక్క అనేది విడిపోకుండా వస్తుంది. సో దీంట్లో అయితే నేను ప్రెసెంట్ చేపల పులుసుని ప్రిపేర్ చేస్తున్నా. నేను ఆల్రెడీ మట్టి పాత్రలో కుకింగ్స్ అయితే చేశాను, ఒకసారి అవి కూడా చెక్ చేసేయండి. ఇదైతే వేరుశనగ నూనె అనమాట. సో నేను కుకింగ్కి వేరుశనగ అండ్ నువ్వుల నూనె లాంటివి యూజ్ చేస్తాను కదా, సో దీన్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఆయిల్ అనేది హీట్ అయిందన్నమాట. హీట్ అయిన తర్వాత ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి మనకి గోల్డెన్ కలర్ వచ్చింది కదా ఈ పేస్ట్. ఇప్పుడు పసుపు ఒక పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. ఉప్పు ఈ స్పూన్ చూపిస్తున్నాను కదా, ఈ స్పూన్ తోటి 2 స్పూన్స్ వరకు యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను కారం. ఇప్పుడు 1 గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఫిష్ ముక్కలు ఉన్నాయి కదా, వీటిని నేను చూపిస్తున్న విధంగా ఇక్కడ సర్దుబాటు చేసుకోవాలన్నమాట. చూడండి ఇక్కడ పులుసు ముక్కకే ఎప్పుడు ఫిష్ అనేది ఈ మాత్రం దలసరిగా ఉండాలి.
నెక్స్ట్ బెండకాయ అనమాట. బెండకాయ వచ్చి ఒక బెండకాయని 2 పీసెస్ కింద కట్ చేసుకుని ఇలా మనము వేసేసుకోవాలి. పెద్దగా ఉంటాయి కదా ఆ గ్రీన్ చిల్లీ, ఒక చిల్లీ వచ్చి 2 పీసెస్ కింద కట్ చేసుకున్నా, వీటిని కూడా యాడ్ చేసుకోవాలి. చేపల పులుసు మంచి టేస్ట్ రావాలంటే చింతపండులో కూడా ఉంటుందండి. ఒకవేళ మనకి చింతపండు అనేది బాగాలేకపోతే పులుసు అనేది టేస్ట్ అంత బాగోదు. సో ఈ విధంగా చేసుకున్న తర్వాత ఒకసారి క్లాత్ తోటి ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఫైనల్గా కరివేపాకును యాడ్ చేసేసుకున్నాం. పులుసు అయితే 5 నుంచి 10 మినిట్స్ వరకు మరిగితే సరిపోతుంది. మనకి చాలా చాలా ఈజీగా సింపుల్గా అయిపోద్ది ఈ చేపల పులుసు ఈ విధంగా ప్రిపేర్ చేస్తే. ఫస్ట్ 5 మినిట్స్ హైలో పెట్టి కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ 5 మినిట్స్ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం చేపల పులుసుని మరిగించుకుంటే చేప ముక్కకి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. ఫైనల్గా అయితే గోదావరి స్టైల్ చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ ఫిషెస్ అనేవి నేను ఒక్కొక్కటి పెట్టాను కదా, మనకి సర్వ్ చేసుకున్నప్పుడు మాట ముక్క అనేది విడిపోకుండా ఉంటది. ఎప్పుడు చేపల కర్రీ ప్రిపేర్ చేసినప్పుడు కూడా మనకి గరిట అనేది యూజ్ చేయకూడదు. ఫైనల్ గా సర్వ్ చేసుకున్నప్పుడు మాత్రమే మనం గరిటని యూజ్ చేసుకోవాలి. కుకింగ్ చేసినప్పుడు యూజ్ చేయకూడదు. చేపల పులుసు సర్వ్ చేసుకున్నప్పుడు మాట చిల్లులు గట్టు కాకుండా ఇలాంటి గట్టు తీసుకుని ఒక పీసు, ఒక బెండకాయ ముక్క అండ్ ఒక చిల్లి వేసుకుని మంచి టేస్ట్ అయితే ఉంటుంది. చూడండి, నాకు ముక్క ఎక్కడా కూడా విడిపోలేదు. సో మనం అల్లం అనేది నేను యూజ్ చేయలేదండి. ఒకవేళ అల్లం కనుక యూజ్ చేస్తే మటుకి ముక్క అనేది విడిపోతుంది. సో నేనైతే టేస్ట్ చేస్తున్నా. మాకు ఇంట్లోకి అయితే ఈ స్పైసీ సరిపోతుంది, ఎందుకంటే చిల్లీస్ యాడ్ చేశాను కదా, చిల్లీలో ఉన్న స్పైస్నెస్ అనేది బాగా దిగుతుంది అనమాట. సో ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నా. రియల్గా చెప్తున్నా, చాలా చాలా టేస్టీగా ఉంది. పీస్ చూడండి, పీస్ కూడా మంచిగా అయితే కుక్ అయిందన్నమాట. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మన వీడియోని లైక్ చేసేయండి.